హాయ్ అండి, నమస్తే. నేను శ్రీలత. ఈరోజు ఒక స్నాక్ ఐటెం చేశానండి. అది మీలో ఎవరికన్నా ఉపయోగపడుతుంది కావచ్చని వీడియో రూపకంగా తీసి పెడుతున్నాను. ఇదేంటంటే సగ్గుబియ్యంతో చేసేదండి. అంటే కొన్ని ప్రాంతాల్లో సగ్గుబియ్యం అంటారు, కొంతమంది సాబ్దానా అంటారు కదా. సాబ్దానా అటుకులతోటి చేసేది ఇది. సాబ్దానాలు ఎన్ని తీసుకున్నానో నేను అటుకులు కూడా అన్ని తీసుకున్నా. అలాగే పల్లీలు, జీడిపప్పు, పుట్నాలు, కరివేపాకు, దీనికి కావాల్సిన వస్తువులు ఇవి. ఇంకా మధ్యలో కూడా వేరే యాడ్ అవుతుంటే చూస్తూ ఉండండి. ఈ సా సగ్గుబియ్యం అనేది కొంచెం పెద్ద సైజు తీసుకోవాలండి దీనికి. దాంట్లో సగ్గుబియ్యంలో ఇప్పుడు మనకు మూడు సైజులు దొరుకుతున్నాయి కదా. ఇది మరీ పెద్దది కాదు, మరీ చిన్నది కాదండి. నాకు ఇవాళ అవైలబుల్లో మీడియం సైజు ఉండే దాన్ని నేను ఒక రెండు కప్పులు అలా ముందు ప్యాన్లో నూనె పెట్టుకొని మొత్తం దాంట్లో వేసేసామనుకోండి, మనకు అది బయటికి తీయడం కష్టం అనేసి నేను ఇలా జాలి గరిటెలో వేసేసి నూనెలో పెట్టి వేపాను. ఈ టెక్నిక్ ఒకటి చాలా పనిచేస్తుందండి ఎవరికైనా కూడా. చల్లమిరపకాయలైనా పాపడాలైనా మనం ఇలా వేపుకుంటే ఏంటంటే మనకు తీయడం ఈజీగా ఉంటుంది, మాడిపోవు కూడా. అలాగే తర్వాత అటుకులు కూడా సేమ్ ఇప్పుడు మనం వేయించేటివన్నీ ఇదే ప్రాసెస్లో వేయించుకుందాము. దీనికి మనము అటుకులలో దొడ్డ అటుకులు, సన్న అటుకులు ఉంటాయి కదా, సన్న అటుకులే బాగుంటాయండి. పేపర్ అటుకులు అంటారు చూడు, ఇవే బాగుంటాయి. దొడ్డ అటుకులు అంటే కొంచెం మనకు గట్టిగా అనిపిస్తాయి కదా, ఇవైతే చాలా బాగుంటాయి. ఇంకా దీంట్లో కావాలంటే మనము కార్ను అటుకులు ఉంటాయి చూడండి, మక్క అటుకులు, అవి కూడా ఇంకా వేసుకోవచ్చు, యాడ్ చేసుకోవచ్చు. తర్వాత పల్లీలు. నూనె వేడైంది అంటే టక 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 అయిపోతుంటాయండి అన్నీ కూడా. చాలా టేస్టీగా ఉంటుంది ఒకటి. ఇలాంటి రెసిపీస్ ఇప్పుడు ఎందుకు పెడుతున్నా అంటే ఇప్పుడు సమ్మర్ హాలిడేస్ కదండి, ఎవరికైనా తల్లులకు ఉపయోగపడుతుంది, పిల్లలకు స్నాక్స్ అని అడుగుతుంటారు కదా. ఇంట్లో ఉంటే పిల్లలు కొంచెం అదో ఇదో అడిగి తింటూ ఉంటారు కదా, స్కూల్కి వెళ్తే వాళ్ళకంత టైం ఉండదు కదా, అందుకని ఉపయోగపడుతుంది అనేసి నేను ఇవాళ చేశానని వీడియో తీశాను. తర్వాత జీడిపప్పు మన ఆప్షన్ అండి, వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. పల్లీలు పుట్నాలు మాత్రము వేసుకోవాలండి, రుచికి బాగుంటాయి అవి. తర్వాత అదేవిధంగా పుట్నాలు అయితే ఎక్కువసేపు వేపక్కర్లేదండి, ఒక జస్ట్ అట్లా ఒక టూ సెకండ్స్ అట్లా. నూనె ఆల్రెడీ బాగా కాగి కాగి ఉంది కదా, కొద్దిసేపు సరిపోతుంది. టేస్ట్ కూడా చాలా బాగుందండి. చేసిన తర్వాత నేను తిని చూసా, చాలా బాగుంది. కొంచెం కరివేపాకు మట్టు కొంచెం ఎక్కువనే వేసుకోవాలండి. ఒక నేను ఒక నేను చేసిన క్వాంటిటీకి నేను ఒక ఆరు రెబ్బలు వేసాను. ఇవన్నీ వేపుకొని పక్కన పెట్టుకొని చూసారా, చక్కగా వేగిపోయినాయండి. సగ్గుబియ్యం కూడా ఏం గట్టిగా లేవు, మంచిగా వేగిపోయినాయి. ఇప్పుడు దీనికి మనం మసాలా చేసుకుందాము. దానికి గాను ఒక స్పూన్ జీలకర్ర వేసాను, రెండు స్పూన్ల కారం వేసాను, ఒక స్పూను ఉప్పు. అంటే కారం ఇంకొంచెం ఎక్కువ కావాలనుకున్న వాళ్ళు ఇంకొక స్పూన్ కూడా వేసుకోవచ్చు. తర్వాత ఈ ముందు జీలకర్ర ఉప్పు కారాన్ని అట్లా పొడిగా చేసుకొని దాంట్లో కొన్ని వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. మనకు వెల్లుల్లి రెబ్బలు వేసిన తర్వాత అది మెత్తగా అవుతుంది కదా, పౌడర్ లాగా ఉండదు కదా, కొంచెం ముద్దలాగా అవుతుంది కదా. అందుకని ముందే మనం జీలకర్ర అంతా పౌడర్ లాగా చేసేసుకోవాలి. చూసారా, ఆ విధంగా అయిన తర్వాత మనం వేరొక ప్యాన్ పెట్టుకొని దాంట్లో కొంచెం నూనె వేసుకోవాలండి. ఒక రెండు స్పూన్లంత నూనె వేసుకొని దాంట్లో ఒక రెండు మూడు ఎండుమిర్చి ముక్కలుగా చేసి వేసుకోవాలి. ఈ recipe మాత్రము తప్పకుండా ట్రై చేయండి, అంత టేస్టీగా బాగుంటుంది. మనం చేసుకున్నాం కదా మసాలా, అది మసాలా నూనెలో ఎందుకు వేపాలంటే కొంచెం వెల్లిపాయ పచ్చిదనము అలా లేకుండా కొంచెం నూనెలో వేపితే ఏంటంటే ఆ పచ్చిదనం పోయి ఆ వెల్లిపాయ కూడా కొంచెం ఇట్లా కరకర క్రిస్పీ లాగా అయ్యి చాలా అంటే చాలా టేస్టీగా అవుతుందండి. కాబట్టి ఎట్లాగ మనకు వెల్లిపాయ మొత్తం ఇట్లా ముద్ద లెక్క నలగదు కదా, కొంచెం ముక్కలుగా ఉంటుంది కదా, అది నూనెలో వేగితే మనకు పంటి కింద పడ్డా కూడా చాలా రుచిగా ఉంటుంది. చూసారా, కొంచెం నూనెలోనే దాన్ని అంతా కొంచెం అట్లా ఫ్రై లాగా చేసుకొని నేను దాంట్లో ఎండుమిర్చిని కొంచెం పసుపు కూడా వేసాను. తర్వాత ఇవన్నీ చూసారా ఎంత డ్రై అయిపోయినాయో. ఆయిల్ కూడా ఎక్కువ పట్టదండి మనము. అయితే నేను అన్ని టిష్యూలో వేసి పెట్టాను, కొంచెం ఏమైనా ఎక్సెస్ ఆయిల్ ఉన్నా కూడా తీసేసుకుంటుందని. చూసారా, అన్నీ పొడి పొడిగా చక్కగా వచ్చినాయండి. ఇవన్నీ మిశ్రమం అంతా కలుపుకొని సర్వింగ్ చేసుకోవడమేనండి. మంచిగా పిల్లలకు చేసి పెట్టండి, ఇంట్లో వాళ్ళందరూ కూడా ఇష్టంగా తింటారు. జస్ట్ ఏం లేదు, సమ్మర్ హాలిడేస్ అని ఇలాంటి recipe చూపిస్తున్నానండి. పిల్లలకు ఉపయోగ తల్లులకు ఉపయోగపడుతుంది, పిల్లలకు చేసి పెట్టడానికి అనేసి నేను ఇలాంటి రెసిపీలు పెడుతున్నాను. వీలైన వాళ్ళు తప్పకుండా చేసుకోండి. ఎలా ఉంది అని చేసుకున్న వాళ్ళు కమెంట్ పెట్టండి. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. చూసారా ఎంత కలర్ఫుల్గా బాగుందో. అన్నీ కూడా ఒకే విధంగా వేగిపోతాయండి. మనం అట్లా జాలి గరిటెలో కనుక వేపితే అన్నీ ఒకే విధంగా వేగుతాయి. మనం డైరెక్ట్ ఆయిల్లో కనుక వేస్తే ఒకటి మాడుతుంది, ఒకటి మంచిగా వేగదండి. ఈ ప్రాసెస్ తోటి చేయండి, అన్నీ కూడా ఒకటే విధంగా మంచి ఫ్రై అవుతాయి. చూసారా, చాలా అంటే చాలా చూడటానికి ఎమ్మీగా ఉంది, టేస్ట్ కూడా అంతే ఎమ్మీగా ఉందండి. నేను కొంచెం సర్వింగ్ బౌల్లో తీసుకొని టేస్ట్ చూస్తున్నాను. నేను తిన్న తర్వాతే మీకు బాగుందని చెప్తా కదా. అలాగే మరొక మంచి కంటెంట్ తోటి మళ్ళీ మీ ముందుకు వస్తాను. Bye friends, bye bye.